Hi friends, welcome to mom's kitchen. ఇవాళ మన రెసిపీ పీతల పులుసు. చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పీతల్ని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ప్యాన్లో వేసుకొని గుప్పుడు కరివేపాకు, అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఇలా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. టమాటోలు రెండు టమాటోలు తీసుకొని దాన్ని ప్యూరీగా చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక పీతల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. కర్రీలో మసాలా కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పేస్ట్, ఎండు కొబ్బరి, చెక్క, లవంగం పేస్ట్ పీతల్లో వేసి బాగా కలుపుకోవాలి. అలానే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పీతలు మసాలాతో పాటే మనం ఫ్రై చేయాలి. ఓన్లీ మసాలా అయితే మనకు ప్యాన్ మాడిపోతుంది కాబట్టి అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా మనం బాయిల్ చేసుకోవాలి. ఇది కాస్త బాయిల్ అయ్యాక ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రెండు పెద్ద టమాటాల ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాము, చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా నానపెట్టుకున్న చింతపండు రసం కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకు ఇక్కడ కర్రీలో కొంచెం కారం తక్కువైంది, సో ఇక్కడ నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మన ఇగురు కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలో మనకు కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనం చేసుకుంటుంది పులుసు కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, సో నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలింది కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోతున్నట్టు. ఇప్పుడు అందులో కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, మన పీతల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.